ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది సార్. బండ కొడితే కొత్త గ్లాస్ వేసిర్రు. ఫస్ట్ ఓనర్ బండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బీజీ ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. బ్లాక్ కలర్, ఎక్కడ రస్టింగ్ లేదు. మహీంద్రా XUV five hundred. కింద డోర్ల కన్నా చూపెడుతున్నా, చూసుకోర్రి. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. టాప్ ఎండ్ మోడల్ ఇది. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. టైర్లు, డోర్ చూసుకోరి. Air bag, air bag. Left side ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. X U V five hundred W ten. ఈ స్టెప్నీ టైర్ కూడా మంచిగానే ఉంది. నైంటీ పర్సెంట్ ఉంటుంది సార్ స్టెప్నీ టైర్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఏం రస్టింగ్ లేదు. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ బీజీ. సీట్లు చూసుకోరు. డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా original. Four power windows, power steering, mirror mirror adjustment buttons, push button start, బండికి సంబంధించిన key, auto climate control A C, cruise control, voice commanding, ఎనిమిది ఎయిర్ బ్యాగులు. బండి పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుంది, ఇంకెంత దూరం పోయే డీజిల్ ఉంది డిస్ప్లేలో చూపెడుతుంది. ప్రజెంట్ అయితే తొమ్మిది చూపెడుతుంది మైలేజ్. డీజిల్ ఏం లేదు, అంటే ఎయిర్లాక్ పొజిషన్లో ఉంది. యాభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్. షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ చూసినాకనే బండి రేట్ మాట్లాడుకోరు, ఇబ్బంది లేదు. ఇక బీజీ గ్లాసులు ఎవ్వి రిప్లేస్ కాలేదు సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి.
టైర్లు మొత్తం నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, బ్లాక్ కలర్. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోరు సార్. హెడ్ లైట్లు కూడా రెండు వేల పదహారు డేట్తో సహా ఉంటుంది వీటిపైన, చెక్ చేసుకోరు. ఇగో రెండు వేల పదహారు మార్చ్ మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్ బండి ఇది. బ్యాటరీ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో వేసిర్రు. ఇక left side apron okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్, ఇక లోపల ఏబిఎస్ బ్రేక్. ఓకేనా, కనబడుతుందా మంచిగా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్నా నేను. నిన్న నైట్ బయలుదేరి ఈరోజు ఉదయం ఫ్లైట్కి వచ్చిన. అయితే మన ఒకటి బండి రిటర్న్ ఢిల్లీలో ఇచ్చేది ఉండే, అది కొంచెం అమ్మేదాకా ఇక్కడనే ఉండి ఒక నాలుగైదు బండ్లు వీడియోలు చేద్దాం. వాళ్ళని ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేస్తారు. నేను చేసే ప్రతి బండిది ఫస్ట్ షోరూమ్ ట్రాక్ చెక్ చేస్తా, ఆ షోరూమ్ ట్రాక్ మీకు పంపిస్తా, మీరు చూసుకోర్రి, మీకు జెన్యూన్ అనిపిస్తేనే ఆ ఓనర్ తోటి మాట్లాడిపిస్తా. డీలోకి అయితే వాళ్ళ అకౌంట్కు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయరి, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. కంటైనర్లు అయ్యా ఒకవేళ మీరు ఏమంటేనే కంటైనర్లు ఎత్తా, లేకపోతే ప్రతి బండి బై రోడే వస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, లేకపోతే లేదు. నేను ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఢిల్లీలో రాజౌరి గార్డెన్లో ఉన్నా, ఈ వీడియో చేస్తున్నా. Mahindra X U V five double zero W ten black colour, యాభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. టైర్లు ఐదుటికి ఐదు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. యాభై నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ తిరిగింది. W ten push button start వస్తుంది. Alloy wheels, A B S brake, auto climate control A C, sun roof ఉంటుంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఫస్ట్ ఓనర్ బండి, సెకండ్ ఓనర్ బండి కాదు, ఫస్ట్ ఓనర్ బండి. కేవలం యాభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Mahindra X U V five double zero W ten black colour బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, మీకు రీడింగ్ కూడా నేను చూపెడతా. రీడింగ్ చూసిన తర్వాత, షోరూమ్ ట్రాక్ చూసిన తర్వాతనే రేట్ మాట్లాడచ్చు. ఎనిమిది లక్షల తొంభై వేలు ఢిల్లీ ప్రైజు, బార్గెనింగ్ ఉంది, ఫైనల్ ప్రైస్ కాదు అది, మాట్లాడుకోవచ్చు. మనది కాదు సార్, నేను ఢిల్లీలో ఉన్నా కాబట్టి వీడియో చేస్తున్నా, వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. సేమ్ బండి రెండు వేల పద్దెనిమిది డబ్ల్యూ లెవెన్ కూడా ఉంది, వైట్ కలర్. దాన్ని కూడా మన దగ్గర నాకు తెలిసి దాని వీడియో రేపు చేస్తా, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కూడా చెప్పుర్రి.
నేను త్రీ ఫోర్ డేస్ ఉంటా ఇక్కడ. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే బండి ఏదైనా వెహికల్ తీసుకొని ఉంటే ఢిల్లీ రారి, నేను డైరెక్ట్ మీట్ అవుతా. మీకు లొకేషన్ కాడ తీసుకొని వెహికల్ చూపెడతా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. కానీ కమిషన్ ఇస్తేనే మీ దగ్గరికి వస్తా, లేకపోతే రాను. ఈ బండి అయితే మనది కాదు సార్, నేను ఢిల్లీలో ఉండి ఇప్పుడు వీడియో తీస్తున్నా. Mahindra X U V five double zero రెండు వేల పదహారు మూడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదహారు నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి నాలుగో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు నాలుగో నెల దాకా ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో ప్రతి డీజిల్ బండికి పది సంవత్సరాల జీవితకాలం ఉంటుంది, తర్వాత రిన్యువల్ ఉండదు. అందుకే ఇక్కడ వాళ్ళు నాలుగైదేళ్ళు తిరిగి బండ్లు అమ్ముకుంటారు. ఆ బండ్లను మనం ఇక్కడ తీసుకుపోయి అక్కడ నెంబర్లు చేంజ్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లస్ మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని నడిపించుకుంటాం. బ్లాక్ కలర్ డీజిల్ బండి యాభై నాలుగు వేలు కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ బండి, ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తుండు. రెండు వేల పదహారు ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్, టైర్లు, ఒక్క ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా అంత ఒరిజినలే. ఢిల్లీ రిజిస్ట్రేషన్ ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీ ప్రైస్ ఎనిమిది లక్షల తొంభై వేలు బార్గెనింగ్ ఉంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని తీసుకొచ్చిస్తా. ఒకవేళ మీకు పేపర్లు ఇవ్వకపోతే మీరు బండి మాకు రిటర్న్ ఇచ్చేరి, మీ పైసలు నేను మీకు ఇచ్చేస్తాను. నేను మీరు ఇచ్చిన ఒక రూపాయి నోటు కూడా చినగకుండా మీకు ఇస్తా. నేను మీకు బండి ఎట్లా ఇచ్చినో అట్లా నాకు ఇవ్వాలి. మళ్ళీ మీరు ఏమైనా బండి డ్యామేజ్ చేసి ఇస్తే దాని పైసలు కట్ చేసి మిగతా బ్యాలెన్స్ ఇచ్చేస్తా. ఒకవేళ వీడియో మొత్తం చూడండి, మీకు బండి నచ్చితే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే నేను ఇక్కడనే ఉన్నా కాబట్టి ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా, లేకపోతే మీరు వస్తా అంటే రారి, డైరెక్ట్ కస్టమర్ అప్ప చెప్తా, మీరు ఎంతగానో మాట్లాడుకొని. కానీ ఫస్ట్ కమిషన్ ఇచ్చినాకనే ఓనర్ దగ్గర తీసుకొని మిమ్మల్ని కూర్చొని పెడతా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. మంచి పని చేస్తుంది.